విశాఖ పోలీస్ కమిషనరేట్ లో పోలీసులు భారీగా సెల్ ఫోన్లను రికవరీ చేశారు. విశాఖ పోలీస్ కమిషనరేట్ లో పోలీసులు భారీగా సెల్ ఫోన్లను రికవరీ చేశారు. సెప్టెంబర్ నెలలో చోరీకి గురైన సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలను పోలీసులు రికవరీ చేశారు. 44 లక్షల రూపాయల విలువైన 287 సెల్ ఫోన్లను, 2 కేజీల 200 గ్రాముల బంగారు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సెల్ ఫోన్లు, బంగారం ఆభరణాలను సంబంధిత బాధితులకు విశాఖ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అందజేశారు. గతంలో రికవరీ చేసిన వస్తువులు తిరిగి ఇవ్వడానికి కొన్ని చట్టపరమైన ఇబ్బందులు ఉండేవన్నారు. ప్రభుత్వం చొరవతో ప్రస్తుతం ఫిర్యాదుదారులకు తక్షణమే అందించే సౌకర్యం కల్పించామని ఆయన అన్నారు.
1 kg 204.06 gram silver, వెండి వచ్చేసి almost 1 kg 943.43 gram cash 1,54,840, motor cycle 25, ఒక ఆటో, ఒక కార్, మొబైల్ ఫోన్ 287. ఈ 200 ఇంతవరకు మొబైల్ ఫోన్ మనం రికవర్ చేసాము 3,479. సో లాస్ట్ మంత్లో మనం రికవర్ చేసిన మొబైల్ ఫోన్ విలువ వచ్చేసి 40,80,000. ఇంతవరకు రికవర్ చేసిన మొబైల్ విలువ వచ్చేసి 5,21,00,000. సో టోటల్ చాలా 71 అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది లాస్ట్ మంత్ చూస్తే ఆగస్ట్లో 60,000, 60,62,100 రూపాయలు వర్త్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది.